Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోస్ని చూస్తున్నారండి, కానీ పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఈ రోజైతే పెద్దగా కూరగాయలు ఏమీ లేవండి. ఉన్న దాంట్లోనే ఏదో ఒక కర్రీ అనేది నేను ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అదే వీడియో నేను ఏదైతే చేయగలుగుతున్నానో అదే మీకు వీడియో రూపంలో అందించగలుగుతూ ఉంటాను కదా. ఈ రోజైతే కొంచెం బెండకాయలు ఉన్నాయి, అలాగే బంగాళదుంపలు ఉన్నాయి. వారింటిని కూడా నేను ఫ్రైగా చేస్తున్నానండి. ఇలా కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏ కర్రీ అయినా సరే మనం చేసే విధానం బట్టే ఉంటుంది. ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి కర్రీస్. అంటే బెండకాయ పులుసు పెట్టుకోవచ్చు, లేదంటే బంగాళదుంప వేపుడు చేసుకోవచ్చు. ఎందుకంటే చారు ఉంది, అందువల్లే నీ రెండు కలిపి ఫ్రై అనేది చేస్తున్నానండి. బాగుంటాయి కదా, ఇలా కూడా చేయొచ్చు అని చెప్పి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బెండకాయ లేతగా ఉంది. ఆయిల్ అయితే వేసుకున్నానండి, ఒక గరిటెన్నర ఆయిల్ వేసుకున్నాను. బెండకాయ ముక్కలను అయితే ఇలాగ పులుసు కోసినట్టుగా కోసానండి. ఇలా వేపుకుంటే బాగుంటాయి, టేస్ట్ లేతగా ఉన్నాయి కదా అని చెప్పి కొంచెం పసుపు వేసి వీటిని అయితే వేపుకుంటున్నాను. మొదటిసారి మా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతిరోజు కూడా ఏదో ఒక వీడియో అనేది మీకు పెడుతూ ఉంటాను. కనీసం ఒక ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ అన్న దాటిన తర్వాత నేను ప్రతిదీ కూడా వీడియోస్ అనేది ప్రాపర్గా మీకు చేయడం, అలాగే కొత్త కొత్త వంటకాలతో మీ ముందుకు వస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు కొంచెం టైం పడుతుందండి. యూట్యూబ్ అంటే నేను స్టార్ట్ చేశాను సరదాగా చేయాలనే ఉద్దేశంతో. నాకు దీనివల్ల ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్నారు ఇన్కమ్ వచ్చేస్తుందేమో కొద్దిగా, ఇంచుమించు ఏడు నెలల పైన అయిపోయింది కదా వీళ్ళకి అని అనుకునే వాళ్ళు కూడా ఉంటున్నారండి. అలా మీరు ఎవ్వరు అనుకోకండి. ఎందుకంటే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అవ్వకుండా, అలాగే ఫోర్ థౌజండ్ వాచ్ టైం అవ్వకుండా మనకి మానిటైజేషన్ అనేది అవ్వదు. అలాగే అవినా సరే చూసే దాన్ని బట్టే మనకి అమౌంట్ అనేది మనకి వస్తూ ఉంటుంది. ఇది నేను కేవలం సరదాగా, అంటే మనకి ఇంట్లో కూడా కొంచెం హ్యాపీగా ఉన్నట్లు అనిపిస్తుందండి. నాకు ఇలా చేయడం అంటే ఇష్టం, అందువల్లే నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. కొంత ఆదాయం అనేది వస్తే ఎవరికైనా ఆనందమే కదండి. అస్సలు ఆదాయం కోసమే నేను చేశానని చెప్పను. అలా అనేది అసలు ఆదాయం రాకుండా ఉండేటట్లయితే నేను యూట్యూబ్ చేస్తానని కూడా చెప్పనండి. రెండు ఉంటేనే కదా మనకి కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. ఇదిగోండి బెండకాయ వేపుడైతే నేను ఈ విధంగా చేసుకుంటున్నానండి. సింపుల్గానేనండి. ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసి వేసుకున్నాను. బంగాళదుంపలు కూడా ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. బెండకాయ బంగాళదుంప కూడా ఇలా కూడా చేసుకోవచ్చండి, టేస్ట్గా ఉంటుంది. కారం అది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఎవరైనా ఒకసారి ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారు. బెండకాయ తినలేని పిల్లలు ఉంటారు, అలాగే బంగాళదుంప అంటేనే ఎక్కువ ఇష్టపడే పిల్లలు ఉంటారు. అలాంటప్పుడు ఇలా బెండకాయ వేసి మీరు పెట్టచ్చు. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి, టేస్ట్ బాగుంటుందని. ఇలా చేయడం వల్ల కూడా చాలా రుచికరంగా ఉంటుందండి. చారు అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్, చారు ఉంది, అందువల్ల నేను ఈ విధంగా ఇలాగ ఫ్రై చేసుకుంటున్నానండి. ఇదైతే సరిపోతుంది, కర్రీ అనేది ఒక పూటకు వస్తుంది.
ఇదిగోండి, కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేయచ్చు. ఈ కారం అనేది కొంచెం కారంగానే ఉందండి, ఎందుకంటే బెండకాయ కానీ బంగాళదుంపలో కానీ కొంచెం కారం ఉంటే ఇష్టపడతారండి మా వారైతే, అందుకే కొద్దిగా కారం అనేది వేసాను. కొంచెం గరం మసాలా పొడి కూడా వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని. ఇదిగోండి, ఇలా వేపేసుకోవడమే. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ ఉండండి మా వీడియోస్ని కూడా. నేను కొత్త కొత్త వంటకాలతో కూడా మీ ముందుకు వస్తూ ఉంటాను, అలాగే చేసి చూపిస్తూ ఉంటానండి. నాకైతే నార్త్ ఇండియన్, సౌత్ ఇండియన్ మొత్తం అన్ని రకాల వంటకాలు అయితే నేను చేయగలుగుతానండి. నాకైతే ఇష్టం, ఇంట్లో కూడా చేసుకుంటూ ఉంటాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Thank you అండి.